జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాము? శల్య పర్వం రెండో ఆశ్వాసంలో ఉన్నాం. 18వ రోజు Mahabharata యుద్ధంలో యుద్ధం చేయలేక దుర్యోధనుడు వచ్చి ద్వైపాయనం మడుగులో దాచుకున్నాడు. అది కనిపెట్టినటువంటి pandavas నానా రకాల తిట్లు తిట్టయితే దుర్యోధనుడిని పైకొచ్చేలా చేశారు. అదే సమయంలో ధర్మరాజు అన్నాడు, మాలో ఒక్కరిని నువ్వు ఓడించినా సరే నీదే గెలుపు అని చెప్పాడు. కానీ కృష్ణుడు దుర్యోధనుడిని భీముడిని మాత్రమే ఎంచుకునేలా చేశాడు. భీముడు దుర్యోధనుడు ఎదురెదురు పడ్డారు. ఇక అదే సమయంలో అక్కడికైతే బలరాముడు వచ్చాడు. దానితో బలరాముడికి వాళ్ళు స్వాగతం పలికారు. అయితే ద్వైపాయనం మడుగు అనేది శమంతక పంచకానికి దూరంగా ఉండడంతో దుర్యోధనుడు అంటాడు, ఇక్కడ కాదు, మనం శమంతక పంచకంలోనే యుద్ధం చేద్దాము, అక్కడ అయితేనే అదంటే అది పుణ్యక్షేత్రం కాబట్టి అక్కడ ఓటమి గెలుపు రెండు కూడా స్వర్గానికే చేరువ అవుతాయి కాబట్టి, స్వర్గానికే చేరువ చేస్తాయి కాబట్టి మనం అక్కడే యుద్ధం చేస్తామన్నారు. దాంతో అందరూ ద్వైపాయన మడుగు నుంచి శమంతక పంచానికి తిరిగి, అంటే కురుక్షేత్రానికి తిరిగి వచ్చారు. ఇక అక్కడ వీళ్ళిద్దరి మధ్య గదా యుద్ధానికి సంబంధించినటువంటి ఏర్పాట్లో ధర్మరాజు ఇద్దరికి సమానంగా అన్ని ఆభరణాలు ఇచ్చాడు, కిరీటం ఇచ్చాడు. ఒక ఇద్దరు మహారాజులు అయితే గదా యుద్ధం చేసుకుంటే ఎలా చేసుకుంటారో ఇద్దరు అలా ఎదురెదురు పడి నిల్చున్నారు. మరోవైపు బలరాముడు, కృష్ణుడు, pandavas మిగిలిన వాళ్ళందరూ కూడా చుట్టూ కూర్చున్నారు. ఇదే విషయం తెలుసుకొని పెద్ద ఎత్తున ప్రజలందరూ అక్కడికి వచ్చారు. వాళ్ళందరూ కూడా చుట్టూ చేరడంతో దుర్యోధనుడు అంటాడు, అందరూ వాళ్ళు వాళ్ళు కూర్చుని ఏర్పాట్లు చేయమని చెప్పేసి ధర్మరాజుకు చెప్తాడు. ధర్మరాజు మొత్తం ఏర్పాట్లు చేస్తాడు. ఇంత జరుగుతుంది మనకు సినిమాల్లో సీరియల్లో చూపించినట్టు ఏదో వెంటనే మడుగులోంచి బయటికి రాగానే ఆ భీముని ఎంచుకో అనగానే ఎంచుకొని యుద్ధం చేయరు. ఇద్దరు ధర్మరాజు దుర్యోధనుడికి ఎంత మర్యాద ఇవ్వాలో అంత మర్యాద ఇస్తాడు. దుర్యోధనుడు చెప్పినటువంటి మాటలన్నీ కూడా పాటిస్తాడు. సో మొత్తానికైతే నేను గత ఎపిసోడ్లో ఏం చెప్పాను, ఇద్దరు ఎదురెదురు పడ్డారు, భీముడు దుర్యోధనుడి మీదకి, దుర్యోధనుడు భీముడి మీదకి. ఇక నీ సంగతి ఏంటో నేను, నా సంగతి ఏంటో చూస్తానని వచ్చారు. సో ఈ రోజు ఎపిసోడ్లో మనం వాళ్ళిద్దరి మధ్య యుద్ధం ఎలా జరిగింది, అసలు నిజంగా భీముడు దుర్యోధన్ని చంపలేక అధర్మ యుద్ధానికి ఎందుకు పూనుకున్నాడు, ఎందుకు తొడలు విరగొట్టాడు. సో ఈ సబ్జెక్ట్లోకి వెళ్లే ముందు నేను ముందే చెప్తున్నాను, దుర్యోధనుడా భీముడా గదా యుద్ధంలో ఎవరు గొప్పవాళ్ళంటే శ్రీకృష్ణుడు చెప్పిన మాటే చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ భీముడి కంటే కూడా దుర్యోధనుడే గదా యుద్ధంలో మేటి. నిజానికి గురువు దగ్గర నేర్చుకున్నప్పుడు ఇద్దరు మహావీరులు అయినప్పటికీ భీముడు అరణ్యవాసం అజ్ఞాతవాసం అంటూ తిరుగుతూ ఉన్నాడు. కానీ దుర్యోధనుడు రోజు కొన్ని గంటల పాటు గదాయుద్ధాన్ని ప్రాక్టీస్ చేస్తాడంటే అసలు మామూలుగా కాదు. మనకు ఉక్కు భీముడికి సంబంధించినటువంటి విషయం వచ్చినప్పుడు అది చెప్తాడు, కొంత కఠోర శ్రమ చేస్తాడు గదాయుద్ధం విషయంలో. సో గదాయుద్ధంలో ఖచ్చితంగా దుర్యోధనుడు భీముడిని ఓడించగలుగుతాడు తప్ప భీముడు దుర్యోధనుడిని ఓడించేటువంటి శక్తి లేదని చెప్పి శ్రీకృష్ణుడు చెప్తాడు. అందుకే అధర్మ యుద్ధం చేసి తొడలు విరగొట్టాల్సి వస్తుంది. ఇంతకీ అదంతా ఏం జరిగింది, వాళ్ళ మధ్య జరిగినటువంటి యుద్ధం ఏంటనేది యాజ్ it ఈస్గా బుక్ చూస్తూ చదువుతాను. ఇందులో ఇంకొకటి ఏంటంటే మనకు వ్యాస మహర్షి చెప్పేటప్పుడు కొన్ని విశ్లేషణలు చేస్తాడు. అంటే వాళ్ళను సూర్యులతోటో చంద్రులతోటో ఇలా పోల్చి చూస్తూ వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాన్ని వివరిస్తారు. నేను అది దానికి కొంచెంగానే టచ్ చేస్తూ అసలు వాళ్ళిద్దరి మధ్య మెయిన్గా ఏ రకంగా భీముడు ఏ రకంగా యుద్ధం చేశాడు, దుర్యోధనుడు ఏ రకంగా యుద్ధం చేశాడు అనేది మెయిన్గా చెప్తాను చూడండి.
దుర్యోధన ఇలా అంటాడు భీముడు, దుర్యోధన ఆఖరి క్షణాన్ని లెక్కించు, సిద్ధంగా ఉండు, అన్యాయంగా మమ్మల్ని పెట్టినటువంటి పాటలకు నువ్వు తగిన ఫలం అనుభవిస్తావు, జనాలు సంతోషించేలా ఈ రోజు నేను చంపుతాను చూడు అంటాడు. దానికి దుర్యోధనుడు అంటాడు, యుద్ధం మానేసి ఎందుకు ఇలాంటి పేలులు పేలుతున్నావు, తలబిరుసు బాటలతో భయపెడుతున్నావు, దుర్యోధనుడు అంటే ఎవడనుకుంటున్నావు నువ్వు, ఉడ్డాలమైనటువంటి బలవంతుడు దుర్యోధనుడు, నీ పాలిట యముడు, నిన్ను హతమారుస్తాడు, మాటలు మాను, ధైర్యంతో యుద్ధం చెయ్యి, సైన్యం లేదని తక్కువగా చూస్తున్నావేమో నన్ను భీమన్న, యమదండం నాగదండం మదించి ఉన్న నీ శరీరం ఎలా పచ్చడి చేస్తానో చూడు, నన్ను బలి అంటూ పొగుడుతారు జనాలు, వామ్మో వామ్మో మొర్రో వామ్మో మొర్రో అంటూ మొత్తుకుంటారు మీ వాళ్ళు, అసలు పీనాకం పట్టుకున్న శివుడు నాకు ఎదురుగా వచ్చినా కానీ గదా యుద్ధంలో నన్ను ఓడించలేను, అలాంటిది నా ముందు నువ్వెంత అంటాడు. సో దుర్యోధనుడు అదేవిధంగా భీముడు ఒకరంటే ఒకరు అలా సవాళ్ళు అయితే విసురుకున్నారు. ఇలా జరుగుతుంది ఇంకా యుద్ధం. గద ఎత్తాడు భీముడు, దుర్యోధనుడి మీదికి ఉరికాడు. ఏనుగులు గీపెట్టాయి, గుర్రాలు సకలించాయి, అదిలించాడు దుర్యోధనుడు. గద ఎత్తి ఎదురుగా ఉరికొచ్చాడు. మహోగ్రమైన వాళ్ళ తాకిడికి కళ్ళు మూసుకుపోయాయి అక్కడ ఉన్న వారందరికీ. గద మీద గద దభీ దభీమని పడింది. ఆకాశం మీద నిప్పులు తుల్లాయి, పిడుగులు పడ్డాయా అన్నట్టు వాళ్ళ అడుగులకు భూమి కంపించింది. అసలు ఆ ఇద్దరి చూపులతోనే ఒకరినొకరు చంపుకుంటారా అనిపించింది. దారుణమైన గద్దింపులు, పర్వత గుహలన్నీ కూడా ధ్వనించాయి. దేవతలు కూడా కళ్ళు మిరుమిట్లు గొలుపుతూ వాళ్ళ యుద్ధాన్ని చూస్తూ ఆకాశంలో అలా నిల్చుండిపోయారు. సో ఇలా ఉంటుంది. ఇంకా భీముడు దుర్యోధనుడు అలా కలబడుతున్నారు. మండల గంతులతో రకరకాల దాట్లు వేశారు. చిత్ర విచిత్రంగా గదలు తిప్పారు. దారుణంగా పోరాడారు. ఎవడి బలము, నేర్పు, ఆ దర్పము అసలు చూసే వాళ్ళ గుండెల్లో దడ పుట్టింది. అంతకంతకు వాళ్ళ బాహుబలం పెరుగుతూ వచ్చింది. ఓవైపు జనాలందరూ పొగుడుతూ ఉన్నారు వాళ్ళిద్దరిని. ఇంకా రెట్టించిన ఉత్సాహంతో ఇద్దరు కూడా యుద్ధం చేస్తున్నారు. జంబాసురుడు దేవేంద్రుడు యుద్ధం ఎలాగుందో అలా యుద్ధం ఉంది అని చెప్పేసి సంజయుడు చెప్తున్నాడు కదా ధృతరాష్ట్రుడికి. ఇంకెలా చెప్తున్నాడు అసలు ఎలా జరిగిందంటే వాళ్ళ యుద్ధంలో మన దుర్యోధనుడికి వచ్చేసరికి అసలు ఇద్దరు మహావీరులు మహాసంభ్రమంతో యుద్ధం చేస్తున్నారు. దుర్యోధనుడు వెలపల నుంచి చుట్టుకొచ్చాడు. లెక్క చేయకుండా లోపల నుంచి తిరిగి వస్తున్నాడు భీముడు. ఈసుతో ఒళ్ళు మండింది దుర్యోధనుడికి. భీముడి పక్కటెముకలు పగిలేటట్టు ఒక్కటిచ్చాడు గదతో. మరుక్షణంలో అతడి చేతి మీద తీసి కొట్టాడు భీముడు. దెబ్బకు దుర్యోధనుడు చేతిలో ఉన్న గద తుల్లిపోయింది. మెరుపులా మెరిశాడు దుర్యోధనుడు. క్షణకాలంలో గద తీసి పట్టుకున్నాడు. సులువుగా మళ్ళీ వెనక్కి తిరిగాడు. భీముడు నెత్తి మీద ఒక్క బాదుడు బాదాడు. ఆశ్చర్యం, పిసరంత చలించలేదు భీముడు. కోపంతో తిరగబడ్డాడు. దుర్యోధనుడి విశాలమైన గుండె గురి చూసి లాఘవంతో గద తిప్పి ఘోరంగా కొట్టాడు. చప్పుగా ఒదిగి తప్పించుకున్నాడు దుర్యోధనుడు. భూమి చలించినట్టు కింద పడింది గది.
అద్భుతమైన వేగంతో దుర్యోధనుడి మీద ఉరికాడు. ఒక్కసారిగా అతని గుండెల గురి చూస్తూ దారుణంగా దుర్యోధను కొట్టిపోయాడు. కానీ దుర్యోధనుడు అద్భుతంగా తప్పించుకున్నాడు. గట్టిగా
భీముడు గుండెలు అదిలేలా అతని గుండెల మీద బాదాడు దుర్యోధనుడు. జుమ్మనిపోయాడు భీముడు. పాండవులు పాంచాల వాళ్ళు భయపడిపోయారు. ఒక్కసారిగా అంటే భీముడికి ఏమీ అర్థం కాలేదు, దెబ్బ తగలగానే ఇలా ఇలా అంటూ ఇలా జుమ్ అన్నట్టు అయిపోయింది అనమాట. అంతలోనే తేలుకున్నాడు భీముడు. బలము విక్రమము మెరిపించుకున్నాడు దుర్యోధనుడు. పక్క మీద పిడుగు లాంటి దెబ్బ తగిలించాడు. మోకరిల్లి పడిపోయాడు దుర్యోధనుడు. దుర్యోధనుడు మోకాల మీద పడిపోయాడు. పకాలన నవ్వారు పాండవులు, కేకలు వేశారు. చెక్కు చెదరకుండా మళ్లీ లేచి నిల్చున్నాడు దుర్యోధనుడు. భీముడు చెవులకి నుదుటకి మధ్య తగిలేలా గట్టి బాదుడు బాదాడు. నవ్విన వాళ్లే సిగ్గుపడిపోయారు, తల వంచుకున్నారు. దెబ్బకు దుర్యోధనుడు కొట్టినటువంటి దెబ్బకి మూర్ఛపోయి పడిపోయాడు భీముడు. కానీ క్షణకాలంలో మళ్లీ తేరుకున్నాడు. చెంపల మీద రక్తం కారుతున్నప్పటికీ కూడా దుర్యోధనుడి మెడల మీద గట్టి బాదుడు బాదాడు. జిమ్ అనిపించింది దుర్యోధనుడికి. పెనగాలికి పడిపోయిన పెద్ద చెట్టులాగా నేల మీదికి ఒరిగిపోయాడు. అయినా ఒక్కసారి ఒక్క క్షణపాఠం అలా పడ్డాడో లేదో గబుక్కున యముడులాగా మళ్ళీ లేచి నిల్చున్నాడు. చిత్రగంతులతో జంకించాడు. దెబ్బ మీద దెబ్బ తగిలించాడు. చచ్చి పడిపోయాడు అనుకున్నాడు భీముడు. అంటే అలా ఒక దెబ్బ మీద దెబ్బ దుర్యోధనుడు పట్ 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 అని కొట్టగానే అలా నేల మీద పడిపోతాడు భీముడు. ఎంతకు లేవకపోయేసరికి ఆ భీముడు చచ్చి పడిపోయాడే అనుకున్నాడు దుర్యోధనుడు. ఒక సింహనాదం చేశారు. అంతే, సింహనాదం చేసేసాడు, అయిపోయింది, ఇక భీముడు చనిపోయాడు, గెలుపు నాదే అని చెప్పేసి. ఈ సమయంలో ఎప్పుడైతే భీముడు అలా కింద పడిపోయి ఉంటాడో ఆ సమయంలో సాత్యకి, ధృష్టద్యుమ్నుడు, నకులుడు, సహదేవులు వీళ్ళందరూ రాబోయి మాతో యుద్ధం చేయి, మాతో యుద్ధం చేయి అని చెప్పేసి దుర్యోధనుడిని కవ్విస్తూ ఉంటారన్నమాట. అంటే భీముడు తిరిగి కోలుకునే అవకాశం భీముడికి ఇస్తారు. సో వీళ్ళతో దుర్యోధనుడు మాట్లాడుతూ ఉండగానే మళ్ళీ లేచి నిల్చుంటాడు భీముడు. లేచి నిల్చొని గుడ్లూరుముతూ ఆ దుర్యోధన మీద చూస్తూ దుర్యోధనుడితో యుద్ధం చేయడానికి పోతుంటాడు. సో మళ్ళీ వీళ్ళిద్దరికి యుద్ధం జరుగుతున్నప్పుడు అర్జునుడికి అనుమానం వస్తుంది, అసలు వీళ్ళిద్దరిలో ఎవరు వీరులు, ఎవరు గెలవగలుగుతారు ఏంటి అనేది. ఇదే విషయాన్ని కృష్ణుని అడుగుతాడు అర్జునుడు. ఆ బావా, అసలు ఇద్దరిలో ఎవరు గొప్పవారు, ఎవరు గెలుస్తారు అని. దానికి కృష్ణుడు ఇలా అంటాడు, ఇద్దరిలో ఎవరు గొప్పవారంటావా, అయితే చెప్తాను విను. గురువు శిక్షణలో ఇద్దరు సమానమైనటువంటి శిక్షణే తీసుకున్నారు. నిజానికి బలంలో భీముడిదే పైచేయి, కానీ దుర్యోధనుడు పూనికతో కఠోరమైన శ్రమ చేశాడు. అంచేత అతడిలో కౌశలం అధికంగా ఉంది. బలం ఉన్నవాడు కనుక ముష్కరంగా దూసుకుపోతున్నాడు మనవాడు. దుర్యోధనుడు ఉపాయం వల్ల దెబ్బల మీద దెబ్బలు కొడుతున్నాడు. కనుక ధర్మయుద్ధంలో దుర్యోధన్ని గెలవడం అసాధ్యం. భీముడికి అన్యాయంగానే దుర్యోధన్ని అంతం చేయాలి. మాయలు గల పగవాళ్ళని మాయలతోనే పనిపట్టించాలి. ఇంద్రుడు వృత్తుని ఎలా చంపాడో అదే విధంగా చంపాల్సిందే. అది కాక జూదమాడినప్పుడు దుర్యోధనుడు తొడలు విరగొడతానని ప్రతిజ్ఞ చేశాడు భీముడు. అయితే గదాయుద్ధంలో నాభికి కింద కొట్టడం ధర్మం కాదు. అది అట్టిపెట్టి పరాభవం తీర్చుకోవాలి. తొడలు విరగొట్టే శపథం తొడలు విరగొట్టే శపథాన్ని పూర్తి చేసుకోవాలి. ఇది మరిచిపోయి ఇలాగే మనవాడు పోట్లాడుతూ ఉంటే ధర్మరాజుకు ఓటం తప్పదు. ఇంకాసేపు ఇలాగే పోట్లాడితే ఖచ్చితంగా భీముడు దుర్యోధనుడి చేతిలో ఓడిపోతాడు అని చెప్పేసి స్పష్టంగా శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. దాంతో ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ శ్రీకృష్ణుడు ఏమంటాడంటే, నిజానికి దుర్యోధనుడు యుద్ధంలో ఓడిపోయి వచ్చేసి కొలంలో అక్కడ మడుగులో దాచుకున్నాడు. నిజానికైతే దుర్యోధనుడు దొరకగానే మన వాళ్ళు చంపేయాలి, కానీ ధర్మరాజు అతి మంచితనానికి పోయి మాలో ఒకని గెలిస్తే నీకు రాజ్యం ఇచ్చేస్తానన్నాడు. ఇప్పుడు కనుక దుర్యోధనుడు భీముని గెలిచాడు, చచ్చినట్టు దుర్యోధనుడికి రాజ్యం ఇవ్వాల్సి వస్తుంది. ఇన్ని రోజులు కష్టపడి చేసింది ఏంటి? ధర్మరాజు ఏ పరిస్థితిలో అనేసాడో అయ్యిందేదో అయిపోయింది. ఇప్పుడు మనము దుర్యోధన్ని చంపడం తప్ప మన దగ్గర ఇంకొకటి లేదంటే ఖచ్చితంగా ఇప్పుడు అధర్మం చేసైనా సరే దుర్యోధన్ని చంపాలి. దుర్యోధనుడు గెలిచాడంటే ఇన్ని రోజులు పడ్డ కష్టం అంతా పోతుందని చెప్పేసి అర్జునుడికి చెప్తాడనమాట. దాంతో అర్జునుడు భీముడి వైపు తదేకగా చూస్తుంటాడు. భీముడు ఎప్పుడు తన వైపు చూస్తుంటాడా, ఎప్పుడు తన వైపు చూస్తుంటాడు అన్నట్టుగా. అలా కొద్దిసేపటికి భీముడు అర్జునుడి వైపు చూస్తాడు. చూడగానే రెండు అర్జునుడు తన తొడలు చరుచుకుంటాడనమాట. అప్పటి ప్రతిజ్ఞను గుర్తు చేస్తాడు భీముడికి, తొడలు విరగొట్టు అని చెప్పేసి. అనగానే భీముడు మనసులో అనుకుంటాడు, ఇది నాభి కింద కొట్టడం అన్యాయం కదా, గదా యుద్ధంలో అది తప్పు. కానీ అర్జునుడు చెప్పాడంటే ఖచ్చితంగా కృష్ణుడు చెప్పి ఉంటాడు, కృష్ణుడు చెప్పాడు కాబట్టి చెప్పున్నాడు. అయినా నా బలం కొద్దీ నేను ప్రయత్నం అయితే చేస్తాను, తప్పదు, ఇంకా వీడిని అలాగే చంపాలి, నా శపథమే నెరవేర్చుకోవాలని వచ్చినప్పుడు అప్పుడు చూద్దాంలే అనుకుంటాడు. చాలాసేపు ఇద్దరికి మధ్య యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఇద్దరు గదలతో కొట్టుకుంటారు, ఒళ్ళంతా రక్తసిక్తం అయిపోతుంది. భీముడు గట్టిగా గద విసిరేస్తాడనమాట. దాన్ని ఇలా దాటేస్తాడు దుర్యోధనుడు. ఆ తర్వాత ఉరికి పట్టి మళ్ళీ చప్పున ఉరికి వచ్చి భీముడు మళ్ళీ ఆ గదను అందుకుంటాడు. ఆ లోపే సాచి కొడతాడు దుర్యోధనుడు. అసలు భీముడికి కళ్ళ తిరిగి ఇలా మొత్తం చక్కెరొచ్చినట్టు అవుతుంది అనమాట. అయితే ఆ దెబ్బ అతడికి తగిలేటట్టు గుర్తించలేకపోయాడు దుర్యోధనుడు. ఆటలో దాటినట్లు దాటేశాడు. అంటే ఇలా కింది నుంచి తొడ మీద కొట్టే ప్రయత్నం చేస్తాడు, కానీ నిజంగా తొడ మీద కొడుతున్నాడు అని దుర్యోధనుడు గ్రహించలేక అలా ఇప్పుడు ఈ తొడ మీద కొడుతుంటే దీని మీద జంప్ చేస్తాడు అనమాట. అంటే కొడుతున్నాడు అనుకోలేదు, అది మధ్యలో అలా తగిలేస్తుంది అనుకుంటాడు దుర్యోధనుడు తప్ప వీడు నా తొడల్ని గురి చూసి కొడుతున్నాడు అనే విషయాన్ని దుర్యోధనుడు గ్రహించడు. దాంతో మొదటిసారి తొడల మీద కొట్టాలన్నప్పుడే ఆ గద మించి దూకేసి తప్పించుకుంటాడనమాట. అది ఆటలో చిన్నపిల్లలు కనుక ఆటలో దూకినట్టు దూకిపోతాడు. ఇంతలో వెంటనే మళ్ళీ జుమ్మంది కదా భీముడికి, కాసేపటికి తేరుకున్నాడు. ఉరికాడు దుర్యోధనుడి మీదకి, మళ్ళీ గద వేశాడు, చెంగున దాటేశాడు మళ్ళీ దుర్యోధనుడు. అదే సమయంలో ఈసారి కూడా మళ్ళీ అలాగే ఇప్పుడు ఇంతకుముందు ఎలా గద మించి ఇలా దాటే ప్రయత్నం చేశాడో మళ్ళీ ఆ గద మించి దాటే ప్రయత్నం చేస్తుంటే అలాగే ఇలా రెండు తొడల మీద గట్టిగా కొట్టేస్తాడు. మధ్యలోకి వెళ్ళి, అర్థమవుతుందా, ఇలా దాటబోతుంటే మధ్యలోకి వెళ్తాడు, కింది నుంచి వెళ్ళి రెండు తొడల్ని కూడా గట్టిగా కొట్టేస్తాడు. సో తొడలు విరిగి అలా పడిపోతాడు అనమాట. అంతే, ఆ తొడల మీద కొట్టగానే ఇంకా వజ్రాయుధం దెబ్బకు పడినటువంటి కొండలాగా అలాగే ఒరిగిపోతాడు దుర్యోధనుడు. ఆ తర్వాత గద తగిలి తొడలు విరిగిపోయి పడిపోయిన బట్టి దుర్యోధన్ని సింహం చేత కూలిన మదపుటేనుగులా ఉంటాడు.
భీముడు అతని దగ్గరికి వెళ్ళి, దుష్టాత్ముడా, ఒంటిబట్టతో ఉన్న droupadi ని ఈడ్చుకొని సభలో అంత భంగపరిచావు, ఆ పాప ఫలం అనుభవించు అంటూ ఈ ఎడమ కాలుతో తంతాడు, తల మీద తంతాడు భీముడు దుర్యోధన్ని. ఇంకా తన కోపం చల్లారదు. బంధుద్రోహి అంటూ అతడి మొహం చూస్తూ, మమ్మల్ని ఎంత క్షోభ పెట్టావురా, ఆ క్షోభను నువ్వు ఈ రోజు అనుభవించాల్సిందే. ధర్మరాజుని, శ్రీకృష్ణుని, దుష్టజుమ్ముని మొదలైన తక్కిన వాళ్ళందరినీ, నకుల సహదేవులందరినీ కూడా ఒకసారి చూశాడు. ఇదిగో అందరూ చూడండి, droupadi చేసిన తపస్సు పండింది, ఈ రోజు వీడు నా చేతిలో చిక్కాడు. అంతమంది విన్నారు, చాలా సంతోషించారు. గొడ్డుపోయారని మూడులై మమ్మల్ని అప్పుడు చూసినటువంటి ఆ ధృతరాష్ట్రుని కొడుకులు అందరూ బంధుమిత్రులతో సహా చచ్చారు, ఇక మిగిలింది వీడే అని చెప్పేసి మళ్ళీ వచ్చి మళ్ళీ తంతాడు తలని. అంటే ఇలా వీళ్ళందరితో మాట్లాడి వచ్చి నీచుడా అని చెప్పేసి మళ్ళీ భీముడు మళ్ళీ దుర్యోధనుని తలని ఎడమకాలతో తంతాడు. అసలు మొదటిసారి తన్నినప్పుడే ధర్మరాజుకు విపరీతంగా కోపం వస్తుంది. రెండోసారి కూడా తన్నినప్పుడు వెంటనే ధర్మరాజు భీముని కోపడతాడనమాట. అధర్మం అని ఆలోచించట్లేదా, ఎందుకు అలా తలతంతున్నావు, తమ్ముళ్ళు బంధువులు సేనలు అన్నీ పోయినా ఆత్మగౌరవం కోసం పోరాడాడు దుర్యోధనుడు, యుద్ధంలో పడిపోయాడు, ఇది నీచమైన పని అని కూడా నీకు అనిపించట్లేదా, ఎందుకు అలా తలతంతున్నావు అని చెప్పేసి భీముని పక్కకు అనేసి తిట్టేసి భీముని పక్కకు అనేసి దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి, తమ్ముడా ఎందుకు ఇలా చేశావు, హాయిగా సంతోషంగా అందరం కలిసి ఉండే వాళ్ళము, చూడు నువ్వు యుద్ధానికి తీసుకొచ్చావు, దీని పర్యవసానం ఎలా ఉందో నువ్వు చూసావా, అయిన వాళ్ళందరినీ పోగొట్టుకొని ఇలా నిల్చున్నామని చెప్పేసి దుర్యోధనుడు ధర్మరాజు అంటూ బాధపడుతుంటాడు. అయితే ఈ విషయం చెప్పగానే ఎప్పుడైతే దుర్యోధనుడు తొడలు విరిగి కింద పడ్డాడని చెప్పగానే ధృతరాష్ట్రుడు ఉన్నట్టుండి కింద పడిపోతాడు. సంజయుడు చెప్పగానే మళ్ళీ నీళ్లు చల్లి కాస్త ఆయనకు చేయాల్సినటువంటి సేవలు చేశాక లేచి కూర్చుంటాడు. కూర్చొని విపరీతంగా తిడతాడు పాండవుల్ని, ఇంత నీచానికి దిగబడాలా, భీముడు మాత్రం అలా ఎలా చేస్తాడు, అంత అధర్మ యుద్ధం చేసి నన్ను కొడుకుని చంపారన్న తర్వాత కాసేపటికి ధృతరాష్ట్రుడు ఇలా అడుగుతాడు, అవును సంజయ, అక్కడ బలరాముడు ఉన్నాడు కదా, బలరాముడు అధర్మాన్ని సహించడే, అందున తన ప్రియశిష్యుణ్ణి అలా తొడలు విరగొడుతుంటేనో అలా తల మీద తంటుంటేనో బలరాముడు ఏమీ అనకుండా ఉన్నాడా, అసలు బలరాముడు ఏం చేశాడో అని అడుగుతాడు. అప్పుడు సంజయుడు అంటాడు, ఇదిగో అదే విషయం నీకు చెప్పడానికి వస్తున్నాను, బలరాముడు భీముని చంపే అంత పనిచేశాడని చెప్పేసి ఇలా చెప్తాడు. ఇంతకీ బలరాముడు భీముని చంపాలని ఎందుకు అనుకున్నాడు, ఆ భీముణ్ణి బలరాముడు బారిన పడకుండా కృష్ణుడు ఎలా రక్షించాడు, ఆ తర్వాత ఏం జరిగిందనేది మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది చూడండి. Thank you. జై హింద్.